AP Congress chief Sharmila దూకుడు పెంచారు. వైఎస్ జగన్ ప్రభుత్వం వైఫల్యాలపై తీవ్ర విమర్శలతో విరుచుకుపడ్డారు. ఈ నేపథ్యంలో వైసీపీ నేతలు కూడా అదే స్థాయిలో ఆమెపై ఘాటుగా విమర్శలు చేస్తున్నారు. చంద్రబాబు చెప్పిందల్లా షర్మిల చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. టీడీపీ అధినేతతో చేతులు కలిపిందని మండిపడుతున్నారు. కొందరు తనను అసభ్య పదజాలంతో వేధిస్తున్నారని, వారి నుంచి తనకు ముప్పుందని షర్మిల హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేయడం హాట్ టాపిక్గా మారింది. సోషల్ మీడియాలో కొందరు తనపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు షర్మిల. కావాలనే తనను భయభ్రాంతులకు గురి చేసేలా పోస్టులు పెడుతున్నారని తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు షర్మిల. మహిళల ప్రతిష్టను దిగజార్చేలా కొన్ని యూట్యూబ్ ఛానళ్లు, ఇతర సామాజిక మాధ్యమాల్లో ఈ పోస్టులు ఉంటున్నాయని చెప్పారు. అమెరికాలో ఉంటున్న మేదరమెట్ల కిరణ్ కుమార్, రమేష్ బులగాకుల, పంచ్ ప్రభాకర్, ఆదిత్య, సత్యకుమార్ దాసరి, శ్రీరెడ్డి, వర్రా రవీందర్ రెడ్డి, మహమ్మద్ రెహ్మద్ షా తనపై అసభ్య కామెంట్స్ పెడుతున్నారని ఆరోపించారు. ఈ మేరకు సైబర్ క్రైమ్ పోలీసులు నిందితులపై 2 కేసులు నమోదు చేశారు. తాను ఏపీసీసీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ప్రజల్ని కలుస్తూ ప్రచారం ప్రారంభించానని షర్మిల వెల్లడించారు. ఈ సందర్భంగా కొందరు దురుద్దేశంతో సామాజిక మాధ్యమాల్లో తనపై, తన అనుచరులపై అసభ్యకర కామెంట్స్ పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇవన్నీ నిరాధారమైనవి అయినా తనను అవమానించేలా ఉన్నాయన్నారు. సోషల్ మీడియాలో పోస్టులతో తన వ్యక్తిత్వాన్ని దిగజార్చే ప్రయత్నం చేస్తున్నారని తెలిపారు షర్మిల. వీరిపై చర్యలు తీసుకోకపోతే తనకు కోలుకోలేని నష్టం జరుగుతుందన్నారు. అసత్య ప్రచారం చేసే వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరారు. ఈ ఫిర్యాదును YS Sharmila భర్త అనిల్ ఇచ్చినట్లు తెలిపారు పోలీసులు.